So hello friends, welcome to Harish VLOGS. Today vlog వచ్చేసి మన విలేజ్ కి అయితే వెళ్ళేటువంటి రూట్ అయితే ఎలా ఉందని చెప్పేసి మీకైతే మొత్తం క్లారిటీగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మనకి ఈ రోడ్ అయితే చాలా దరిద్రంగా ఉంది ఫ్రెండ్స్. నేను పుట్టినప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో వేసినటువంటి రోడ్డు ఇప్పటికి కూడా అలాగే ఉంది. ఆ రోడ్డు ఎలా ఉందో మీకు ప్రతి ఒక్కటి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పదండి ఫ్రెండ్స్. ఈ రోడ్ లో వెళ్తుంటే మాకైతే మస్తు చాలా ఇబ్బంది అవుతుంది మాకైతే. చూసారా ఎట్లుంది చూసారా ఫ్రెండ్స్, మొత్తం గుంతలే ఫ్రెండ్స్. చూడండి మొత్తం కంకర రాళ్ళు అయితే పైకి తేలినాయి, టైర్లు అయితే మొత్తం ఖరాబ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. తెలుసా, ఈ రోడ్డు పైన వెళ్తుంటే బండ్లు అయితే చాలా మంది బండ్లు అయితే అసలు మొత్తం డ్యామేజ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి పుక్కలు అయితే చూడండి ఎట్లా ఉన్నాయో. మాకైతే చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మాకైతే ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే వెళ్ళడానికి అయితే కనీసం మాకైతే అసలు చాలా దరిద్రంగా ఉంది ఫ్రెండ్స్. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఈ రూట్ లో వెళ్ళాలంటే చాలా భయపడుతున్నారు ఫ్రెండ్స్. మాకైతే చాలా రోజుల నుంచి అడుగుతున్నాం, ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాం మాకైతే రోడ్లే అని. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ముంగట చూడండి ఒకసారి రోడ్డు చూడండి ఎలా ఉంది ఇది. మనకైతే ఈ రోడ్ ఇది మిడిదొడ్డి వచ్చేసి మనకైతే 4 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఏమున్నా కానీ మా అంటే ఒక 15 నిమిషాలు రోడ్డు బాగుంటే ఒక 15-20 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఏదైనా ఆపద పడ్డా కానీ ఏదైనా సంపద పడ్డా కానీ ఈ రోడ్లో వెళ్తామంటే చాలా కష్టంగా ఉంది. ఒకవేళ వర్షం పడ్డదంటే మనకైతే వర్షం పడ్డ రోజు అయితే మనం ఈ రోడ్లో వెళ్ళడానికి అయితే చాలా చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఎక్కడ పొక్కల్లో ఎంత లోతుందనేది కూడా మనకు తెలియకుండా అట్లా ఉంటది ఫ్రెండ్స్ ఈ రోడ్డు అయితే. మా ఊరు నుంచి చాలా మంది పిల్లలు అయితే మోడల్ స్కూల్ కి వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. మోడల్ స్కూల్ కి వెళ్ళడానికి ఇక్కడికైతే ఒక్క బస్సు కూడా సౌకర్యంగా లేదు వాళ్ళకు. అంతేకాకుండా మనకైతే వేరే ఊర్లకు వెళ్ళడానికి కూడా ఈ రోడ్డు చాలా దరిద్రంగా ఉంది. అంటే ఇంత పరిస్థితి ఉంది కాబట్టి ఒక్క బస్సు, గవర్నమెంట్ బస్సు కూడా రావడానికి అవకాశం లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రోడ్డును చూస్తుంటే బస్సు ఉన్న బస్సు కూడా ఒక హైదరాబాద్ బస్సు వచ్చేది ఫ్రెండ్స్ మనకైతే. ఆ బస్సు కూడా మనకి క్యాన్సిల్ అయిపోయింది, ఎందుకంటే ఈ రోడ్డు బాగాలేదు అని చెప్పేసి. ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని వేడుకున్నా గానీ మనకైతే రోడ్డు మాత్రం శాంక్షన్ కావడం లేదు. ఒకవేళ శాంక్షన్ అయినా పట్టుకోవడం లేదు అని చెప్పేసి ఏదేదో ఎన్నో ముచ్చట్లు చెప్తున్నారు. కానీ మనకైతే మన అవసరాలకు మనం గెలిపించుకున్నటువంటి నాయకులు కూడా ఎవరు కూడా ఈ రోడ్డును మాత్రం ఎవరు పట్టించుకోవడం లేదు ఫ్రెండ్స్. మేము కార్లో వెళ్తేనే మాకు ఇంత ఇబ్బంది అవుతుంది, మేము ఇంత అదే అవుతున్నాము. అలాంటిది ఒక ఆటోలో వెళ్ళాలంటే స్త్రీలు మహిళలు వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. చిన్న పిల్లలు అయితే ఈ గుంతలలో మన వాళ్ళు వెళ్తుంటే వాళ్ళకు యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఈ రోడ్డు పైన చాలా మందికి. ఈ గుంతలు చాలా ఇబ్బందికరంగా అయిపోయినాయి మా అందరికి. అంతేకాకుండా పిల్లలు స్కూల్కి వెళ్తుంటే వాళ్ళ ఆటోలో నుంచి వాళ్ళ బ్యాగ్స్ పడిపోవడం కానీ చాలా ఇబ్బందిగా ఉంది.
అటు సైడ్, అటు సైడ్.